రెబల్ స్టార్ ప్రభాస్ ని తన ఫ్యాన్స్ వేడుకునేది ఒకటే, మారుతి లాంటి మీడియం రేంజ్ దర్శకులకు ఆఫర్లు ఇవ్వొద్దని. రాధేశ్యామ్ విషయంలో రాధాకృష్ణ లాంటి దర్శకుడికి ప్రభాస్ ఛాన్స్ ఇచ్చి ఇదే తప్పు చేశాడన్నారు. ఓం రౌత్ ని నమ్మి ఆదిపురుష్తో మునిగిపోయారు. అందుకే అనుభవం లేని మీడియం రేంజ్ డైరెక్టర్స్ కి ఆఫర్స్ ఇవ్వొద్దు అనేది రాజాసాబ్ రిజల్ట్ తర్వాత ఫ్యాన్స్ నుంచి పెరిగిన విన్నపం. కానీ ప్రభాస్ మళ్ళీ చేసిన తప్పే చేస్తున్నట్టున్నాడు. పని గట్టుకొని మళ్ళీ ఒక చిన్న దర్శకుడికి భారీ బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. బాహుబలి నుంచి తన ప్రతి సినిమా ప్లానింగ్ లో నిజంగా ఒక లెక్కుంది. కేవలం రాధేశ్యామ్, ఆదిపురుష్, రాజాసాబ్ వర్కౌట్ కాలేదని ప్రభాస్ ఏదో మొహమాటానికి పోయి ఆఫర్లు ఇస్తున్నాడు అనుకోవడం నిజం కాదా? ఎన్టీఆర్, బన్నీ, యష్ ఊహలకు అందని స్థాయిలో రెబల్ స్టార్ స్ట్రాటజీ ఉంటోందా? ఇన్ని సినిమాలు చేసిన అనుభవం ఉన్న తనకి ఎవరికి ఛాన్స్ ఇవ్వాలో తెలీదా? అంటే ఇదంతా ప్రభాస్ తెలిసే చేస్తున్నాడా? తన ప్రతి అడుగు వెనుక ఒక పక్క లెక్కున్నట్టేనా? మరెందుకు పాన్ ఇండియా కింగ్ అయ్యాక కూడా ఈ ఫెయిల్యూర్స్ పడుతున్నాయి? హిట్లే కాదు, ఫ్లాప్లను కూడా ప్లాన్ చేసే ఏకైక హీరో అనిపించుకోవడం వెనుక మైండ్ బెండింగ్ స్ట్రాటజీ ఉందా? వింటానికి వింతగా ఉన్న కొన్ని ఎనాలసిస్లను బట్టి చూస్తే గూస్ బంప్స్ రావాల్సిందే. అవేంటో చూసేయండి.
డైరెక్టర్ మారుతికి రాజాసాబ్ ఆఫర్ ఇచ్చినప్పుడు అంతా రెబల్ స్టార్ ప్రభాస్ అతి మంచితనాన్ని, మొహమాటాన్ని తప్పుపట్టారు. మనకు వీళ్ళొద్దు డార్లింగ్ అన్నారు. రాజాసాబ్ రిజల్ట్ తర్వాత మళ్ళీ ఇలాంటి మీడియం రేంజ్ దర్శకులతో సినిమాలొద్దనే రిక్వెస్ట్లు కూడా చాలా పోయాయి. ఇంత జరిగినా ప్రభాస్ ఇమేజ్ తగ్గలేదు. మార్కెట్లో తన ఘాటు తగ్గదు. ఆ స్థాయికి తను ఎప్పుడో వెళ్ళిపోయాడు. పాన్ ఇండియా కింగ్గా ఐదు హిట్లతో దేశాన్ని కుదిపేసిన ప్రభాస్ నిజానికి తన హిట్లే కాదు, తన ఫెయిల్యూర్స్ని కూడా ప్లాన్ చేస్తాడంటే నమ్ముతారా? ఇలాంటి ఒక విచిత్రమైన డిస్కషన్ ఇండస్ట్రీలో రీసౌండ్ చేసేలా వినిపిస్తోంది. అన్ని మంచి లక్షణాలుంటే దిష్టి తగులుతుందని సిగరెట్ వెలిగించిన హండ్రెడ్ పర్సెంట్ లవ్లో హీరో సీన్ గుర్తుందా? ఇక్కడ ఆ సీన్ పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది. నిజమే, ఇండస్ట్రీలో ఇలాంటి విచిత్రాలు కూడా జరుగుతాయి. ఒక అద్భుతం జరగాలంటే అంతకుముందు ఒక దెబ్బ తగలాలి. ఈ ఫార్ములాని రాజాసాబ్కి అప్లై చేశాడు ప్రభాస్. ఎందుకంటే హిట్ తర్వాత హిట్ అంటే అంచనాలు పెరుగుతాయి. అలా పెరిగే అంచనాల కింద కొన్నిసార్లు కత్తిలాంటి కథ కూడా నలిగిపోతుంది. అలా జరగకూడదంటే చిన్నా చితకా ఫెయిల్యూర్స్ అప్పుడప్పుడు పడాలి. ఇది దిష్టి చుక్కలాంటి ప్రయత్నం అనే వాదన కూడా ఉంది. అందుకే సుజిత్, మారుతి లాంటి దర్శకులకు ఆఫర్లు ఇచ్చి ప్రభాస్ రిస్క్ చేస్తున్నాడనే వాదన కూడా ఉంది. మరి ఇదే ప్లాన్ ఎన్టీఆర్, చరణ్, బన్నీ వేయట్లేదా? వాళ్ళకి కూడా ఇది అవసరమే కదా అంటే వాళ్ళకి ఎందుకో ఈ ఫార్ములా సెట్ కావట్లేదు. మొత్తానికి ప్రభాస్కి మాత్రం వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఐదు పాన్ ఇండియా హిట్ల తర్వాత ప్రభాస్కి పెరిగిన ఇమేజ్ వల్ల తను హిట్లు ఫ్లాపులకు అతీతుడైపోయాడు. కేవలం ఒక హిట్తో తన ఇమేజ్ పెరగటం, ఒక ఫెయిల్యూర్తో తన ఇమేజ్ తగ్గటం అనేది పాన్ ఇండియా లెవెల్లో జరిగే ఛాన్సే లేదు. అంత ఇంపాక్ట్కి బాహుబలి రెండు భాగాలు, కల్కి, సలార్లు క్రియేట్ చేశాయి. కానీ ఇలా కావాలని ఎవరైనా ఫెయిల్యూర్స్ ప్లాన్ చేస్తారా అంటే తప్పదు. వినటానికి విచిత్రంగా అనిపించినా ప్రతి మూవీ అద్భుతంగా మారటం కష్టం. అలాంటి సినిమాలు తీసేందుకు ఎంతమందిని దర్శకులు అందుబాటులో ఉంటారు? తిప్పి తిప్పి కొడితే అదే రాజమౌళి, అదే సుకుమార్, ప్రశాంత్ నీల్, నాగశ్విన్, సందీప్ రెడ్డి వంగ, ఇలా పది పదిహేనుకు మించి తోపు అనిపించే బ్యాచ్ దేశం మొత్తం మీద లేరు. వాళ్లతోనే ప్రతిసారి మూవీలంటే కష్టం. మిగతా హీరోలకు కూడా దర్శకులు కావాలి. ఒకవేళ వీళ్లతోనే సినిమా తీసినా వాళ్ళు ఎంతవరకు అద్భుతం అనిపించే కంటెంట్లు ప్రతిసారి క్రియేట్ చేస్తారు? కాబట్టి అంచనాలకు కళ్ళెం వేసేందుకు ఒకప్పుడు బాలీవుడ్లో తన ఫెయిల్యూర్స్ని తానే ప్లాన్ చేసిన షారుఖ్ ఖాన్లా ప్రభాస్ తన రూటే సపరేటు అనిపించుకుంటున్నాడనే ప్రచారం రోజురోజుకు పెరుగుతోంది. మరి.